ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. మరి విష్ణు సహస్రంలో 405వ నామం వైకుంఠ అన్నారు. కుంఠము అంటే, వైకుంఠము అంటే విష్ణులోకం అని చెప్తారు. ఆ విష్ణువు ఉండే లోకం వైకుంఠము అంటారు. అక్కడ కుంఠములు ఏమీ ఉండవు. కుంఠములు అంటే దుఃఖాలు, బాధలు, కష్టాలు అనేవి ఏమీ ఉండవు కనుక అది వికుంఠము అంటే కుంఠము లేనిది, దాన్ని వైకుంఠము అంటారు. ఆ వైకుంఠము విష్ణుమూర్తి లోకం. విష్ణుమూర్తి సృష్టి ఆరంభంలో వేరువేరుగా ఉన్నటువంటి పంచభూతాల గతిని నిరోధించి వాటిని ఒక్క చోటకి చేర్చినటువంటి భగవంతుణ్ణి వైకుంఠ అన్నారని శంకరాచార్యులు వారు చెప్పారు. వేరువేరుగా అంటే పంచమహాభూతాలు 5 వేరువేరుగా ఉన్నాయి. వాటిని ఒక చోటకి చేర్చటము అంటే ఈ సృష్టిలో వాటిని అన్నిటికీ, ఇప్పుడు ఒక పదార్థం ఉందనుకోండి, పంచభూతాల కలయికే సృష్టి అంతా కూడా. పంచభూతాలు లేని సృష్టి అనేది లేదు జగత్తులో. మనిషి అవనివ్వండి, ఒక పదార్థానికైనా సరే, ఒక జీవికైనా సరే, ఏ వస్తువుకైనా దేనికైనా పంచభూతాల కలయికే ఆ దానికి ఉనికి. వస్తువు అవనండి, ఏదన్నా అవనండి. మరి ఒకదాని నుండి ఒకటిని సృష్టించినట్లుగా అన్నీ ఒక చోటకి చేర్చి వాటి యొక్క గుణాలైన శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలని వాటి గుణాలు ఉన్నాయి. ఇప్పుడు ఒక వస్తువు ఉందనుకోండి, దానిలో ఏ శబ్దం ఉంది అనిపిస్తుంది. దాన్ని అట్లా పడేస్తే ఒక శబ్దం వస్తుంది కదా. శబ్దం లేని దాంట్లో కూడా శబ్దం వస్తుంది. అలా మరి స్పర్శ అంటే దాన్ని పట్టుకుంటే మెత్తగానో గట్టిగానో మిశ్రమంగానో అనిపిస్తుంది. మన చేతికి ఒక స్పర్శ అనేది తగులుతుంది. రూపం ప్రతిదానికి ఇలా అలా ఉంటుంది, ఇలా ఉంటుందని ఒక రూపం ఉంటుంది కదా. ఆ రూపం ఉంటేనే మనకు కనపడుతుంది. ఆ రూపం లేకపోతే జగత్తులోకి ఏదొచ్చినా ఒక రూపాన్ని సంతరించుకుని వస్తుంది. ఆ రూపమే మన కళ్ళకు కనపడుతుంది.
తర్వాత రూపమైంది. తర్వాత రసం అంటే ప్రతిదానికి రాయికి రప్పకి మట్టికి కూడా రుచి ఉంటుందా అంటే ప్రతిదానికి రుచి అనేది ఉంటుంది. మనం తెలుసుకోలేము. మన నోరు బాగోక మరి ఏ రుచి తెలియకపోతే మన్నల్లే ఉంది అంటాం, మట్టల్లే ఉంది అంటాం. ఆ మట్టి రుచి ఏంటో మనకు తెలియదు, కానీ మన్నల్లే ఉంది అంటాం. అంటే ఏ రుచి లేకుండా ఆ మన్ను రుచి నోటికి వస్తుందన్నమాట. అందుకని మన్నల్లే ఉంది, మట్టల్లే ఉంది అంటాం. మట్టి నోట్లో వేసుకొని చూడండి, అది రుచి తెలుస్తుంది. వాసన ప్రతిదానికి మనకి తెలియకపోయినా దేని వాసన దానికి ఉంటుంది. మట్టిలో కూడా వాసన ఉంటుంది. మరి ఎండిపోయిన భూమి మీద వాన పడితే చక్కగా వస్తుంది మట్టి వాసన. అలా ప్రతి దానికి కూడా శబ్ద స్పర్శ రూప రస గంధాలనే 5 విషయాలు ఉంటాయి. ఈ 5 ఆకాశ వాయు, ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, ఈ 5 పంచభూతముల యొక్క గుణాలు. ఈ గుణాలు ఉన్నాయి అంటే పంచభూతాలు ఉన్నట్లే. ఆ పరమాత్మ ఏం చేశాడు? అట్లా విడివిడిగా ఉన్నటువంటి పంచభూతాల అన్నిటి యొక్క కలయిక ఒక చోటకి చేర్చి సృష్టించాడు. సృష్టిని తయారు చేశాడు జగత్తులో. మరి ఎన్ని రకాలుగా జగత్తుని సృష్టించాడు అంటే ఆ పంచభూతాల కలయిక చేతే సృష్టి మొత్తం జరిగింది. అలా చేశాడు గనక ఆయన్ని వైకుంఠ అన్నారు. మరి భూమిని జలంతో కలిపాడు, మరి ఆకాశాన్ని వాయువుతో కలిపాడు, వాయువుని అగ్నితో కలిపాడు. అలా ఒకదానికొకటి చేర్చినందువల్ల వైకుంఠుడు అని ఆయన్ని ప్రశంసిస్తున్నారు అని మహాభారతంలో శ్రీకృష్ణుడు స్వయంగా చెప్పాడు. అలా మరి ఈ పరాశర భట్టరు శంకరుల వ్యాఖ్యనే సమ్మతించారు. సత్యసంధులు వైకుంఠలోకంలో ఉండే స్వామి కనుక స్వామిని వైకుంఠ అన్నారు అని చెప్పారు. విజ్ఞులు స్వామిని ఓం వైకుంఠాయ నమః అని సేవిస్తూ ఉన్నారు. వికుంఠము లేని స్థితిని వైకుంఠము అన్నారు. వికుంఠము అంటే వికుంఠము లేని స్థితిని వైకుంఠం అన్నారు. ఇది నారాయణుడుండే లోకం అని చెప్పారు కదా. ఈ లోకంలో నారాయణుడు ఉంటాడు. నారాయణ లోకం అని రెండుగా ఉండవు. నారాయణుడు వేరు, నారాయణుడి లోకం వేరు అని లేదు. ఆ నారాయణుడే ఆ లోకంగా ఉన్నాడు. అంటే అటువంటి స్థితిలో ఉన్న వాళ్ళందరూ నారాయణుని స్వరూపాన్ని పొందుతారు, నారాయణలో చేరతారు, నారాయణలో ఉంటారు. అదే వైకుంఠము. లేకపోతే ఆ నారాయణలో చేరేంత వరకు నారాయణుడు వాళ్ళల్లో, నారాయణుడు వాళ్ళని మనసు నిండా వాళ్ళ నిండా ఉంటేనే ఆ తర్వాత నారాయణుడిలో వీళ్ళు ఉంటారు. మరి భగవంతుణ్ణి స్మరిస్తూ మరి నింపుకుంటేనే, మనసు నిండా, హృదయం నిండా, చిత్తం నిండా నింపుకుంటేనే ఆ తర్వాత నారాయణులో నిండిపోతాం, మనం వెళ్ళిపోతాం. అన్ని లోకాలకి పైన ఉన్న లోకములో ఉండేటువంటి ఏడవ లోకంలో వాళ్ళు ఉంటారు. అదే ఉత్తమ స్థితి అన్నారు. అంటే ఏ మాత్రం అపరిపూర్ణం అంటే పరిపూర్ణత కలిగిన స్థితి, అంటే అపరిపూర్ణత లేని స్థితి ఉన్నటువంటి వాళ్ళే ఆ పై లోకానికి ఉత్తమ స్థితికి వెళ్తారు. భాగవతంలో వైకుంఠపర వర్ణన జరిగింది. దాంట్లో అక్కడి వాళ్ళు కారణం లేకుండానే నిరంతరం సంతోషంగా సరస సల్లాపాలతో జీవిస్తున్నారని వర్ణింపబడింది. ఇటువంటి స్థితిని శ్రీకృష్ణుడు గోపికల్ని గోపకుల్ని బృందాలు బృందాలుగా తీర్చి వారు ఎల్లప్పుడూ అటువంటి స్థితిలోనే జీవించేటట్లుగా శిక్షణ ఇచ్చాడు. ఎటువంటి స్థితి? ఏ అల్లకల్లోలాలు బాధలు లేని ఎప్పుడూ ఆనందంగా ఉండేటువంటి స్థితిని వాళ్ళకి శిక్షణ ఇచ్చాడు. అందుకే వాళ్ళందరూ పూర్వజన్మల్లో వేద వేదాంగాల్ని సకల శాస్త్రాలు తెలుసుకున్నటువంటి యోగులు అయినటువంటి వాళ్ళు గనకనే, ఆ మునులు గనకనే వాళ్ళకి ఆ జ్ఞానం, వాళ్ళ యొక్క మరి అంతటి జ్ఞానాన్ని ఆయన అందించగలిగాడు, అందుకోగలిగారు. వాళ్ళ పురోగతికి అడ్డం రావటం చేత శ్రీకృష్ణుడు వాళ్ళని అమాయకులైన పల్లె జనులుగా పుట్టించాడు. వాళ్ళ మనస్సుల్ని తాను ఆకర్షించి తన యందే అంటే ఆయన మీదే వాళ్ళ మనసులు నిలిచేటట్లుగా చేశాడు.
అప్పుడు ఆ కృష్ణ పరమాత్మని చూస్తేనే ఆ గోపగోపికలకు అందరికీ కూడా పరమానంద భరితులైపోయారు. ఒళ్ళు మరిచిపోయేవాళ్ళు, ఆనంద డోలికల్లో ఊగిపోయేవాళ్ళు. అటువంటి స్థితినే వైకుంఠము అంటారు. కనుక దీన్ని గూర్చి ఎంత తెలుసుకున్నా ప్రయత్నించినా మరి అంత దూరం అవుతుంది. తెలియటం వేరు, తెలిసిన దాన్ని ఆచరించటం వేరు, ఆచరించి అనుభవించటం వేరు. ఉన్నదాన్ని అనుభవించటం కూడా తెలియాలి. ఆ స్థితి మనలో ఉన్నా ఆ స్థితిని అనుభవించటం కూడా తెలియాలి. ఎందుకు తెలియదు ఉన్నప్పుడు అంటే, మరి మనలో నిత్య సత్యమైన ఆత్మస్వరూపం ఉంది. మరి ఆత్మస్వరూపం ఎక్కడో లేదు, మనలోనే, మన దగ్గరే, మనలోనే, మన హృదయంలోనే ఉంది. మనం తెలుసుకోగలుగుతున్నామా? ఆ ఆత్మ యొక్క చైతన్యం చేతే ఈ శరీరం అన్నీ చేస్తోంది అని ఆ భావనలోనే ఉండిపోగలుగుతున్నామా? మరి అలా ఉండిపోగలిగితే అదే వైకుంఠ స్థితి. ఎప్పుడైతే అహంకారాన్ని వదిలేసి పరమాత్మే సర్వము అన్న భావన నడుపుతున్నాడు అనేటువంటి భావన నిండి ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు సంతోషమయం అవుతుంది మనస్సు. అదే వైకుంఠం. మరి అందుకే అహంకారమణగించి మమకారం తొలగించి చేయూతనిచ్చిన చేర్చుకో అని అహంకారాన్ని అణగించి మాయని తొలగించి నన్ను నీలోకి చేర్చుకో అని పాడతారు కదా. అంత చక్కని భావం దాంట్లో ఉంది. అదే పరమార్థం, అదే అర్థం, అదే పరమార్థం. అట్లా వంట గూర్చి తెలుసుకున్నంత మాత్రాన మనకి ఆ రుచి తిన్న అనుభవం రాదు. తెలుసుకున్న దాన్ని వస్తువులన్నీ తెచ్చుకోవాలి, వంట చెయ్యాలి, చేసింది అక్కడ పెట్టుకుంటే కూడా మనకి అనుభవం రాదు. నోట్లో పెట్టుకుని తింటేనే అనుభవం వస్తుంది. ఆ రుచి అనుభవం రావాలి అంటే ఎంత ఆచరణ ఉండాలి. అందుకే భగవంతుని పొందాలి, ఆ ఆత్మానందాన్ని పొందాలి అంటే అంత సాధన ఆచరణ ఉంటేనే మనకి అది సాధ్యమవుతుంది. అటువంటి స్థితినే వైకుంఠం అంటారు.
మరి తింటేనే ఆకలి తీరుతుంది. ఎవరన్నా తింటే మన ఆకలి తీరుతుందా? తీరదు కదా. అందుకని మన ఆకలి తీరాలంటే మనమే ఎలా తినాలో, మరి మనం ముక్తిని పొందాలంటే మనమే స్వామిని నింపుకోవాలి, స్మరించాలి. స్వామి తప్ప అన్యం తెలియని ప్రహ్లాదుడిలాగా ఉంటేనే పరిపూర్ణమైనటువంటి స్థితిని పొందుతారు అని మనం తెలుసుకోవాలి. అట్లాగే ఇతరులని మరి కారణం లేకుండానే ప్రేమించాలి. అంటే వాళ్ళు మంచి వాళ్ళైతే ప్రేమించటం, చెడ్డవాళ్ళైతే ద్వేషించటం కాకుండా ఏ కారణము లేకుండా ప్రేమించాలి. వాళ్ళని సుఖపెట్టాలి, తాను సుఖపడాలి. అప్పుడే యోగ జీవితం అవుతుంది. ఆ జీవితం యోగ జీవితం అవుతుంది. అంటే ఆ జీవులు వైకుంఠం అనే స్థితిలో ఉండటమే జరుగుతుంది. కానీ మరే విధంగా కూడా వైకుంఠం అనేది లభ్యం కాదు. చక్కని సూత్రాన్ని చెప్పారు చివరికి. జీవితంలో అందరినీ ప్రేమించాలి, కారణం లేకుండా ప్రేమించాలి. అంటే మరి కారణాలు ఎత్తుక్కుంటే ద్వేషం వస్తుంది. అందుకని ఏ కారణం లేకుండా ప్రేమించాలి, ఎదుట వాళ్ళని సుఖపెట్టాలి. అప్పుడే తాను సుఖపడతాడు. ఆ సుఖము విలువ తెలుస్తుంది. అదే ఆనందం, అదే వైకుంఠం అని మనకి చక్కగా అటువంటి వాళ్ళు వైకుంఠ స్థితిని పొందుతారు అని చక్కగా వివరించి మనకి ఆ వైకుంఠ నామం ద్వారా మనకి తెలియజేశారు. వైకుంఠం అంటే ఏమిటో, అక్కడ ఉండేటువంటి స్థితి ఏమిటో, అది ఎలా వస్తుంది, ఎలా పొందాలి, దాని ఫలితం ఏమిటో అన్నీ కూడా మనం తెలుసుకున్నాం. అలాగే ఆ స్వామిని కూడా మనం వేడుకుంటూ, స్వామి మాకు వైకుంఠ స్థితిని మాకు చక్కగా ప్రసాదించు స్వామి. ఈ రాగద్వేషాలు, అహంకార మమకారాలు లేకుండా పరమాత్మ మమ్మల్ని అనుగ్రహించి వీటిని దూరం చేసి నిన్ను దగ్గర చేసి మమ్మల్ని నీలో కలుపుకో స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం.